ఆహా, చాలా అద్భుతంగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, తినండి, చాలా మంచిగా వచ్చింది టేస్ట్. ఆహా, ట్రై చేయండి ఫ్రెండ్స్. రాజ్ కుమార్ బ్రో ట్రై చేయి, నువ్వు కూడా తిను, సరేనా? Hi friends, welcome back to Mayura kitchen. ఈరోజు వచ్చేసి నేను paneer masala curry చేస్తున్నాను. paneer curry ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. కొంచెం మీ సపోర్ట్ కావాలి, సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు కూడా కొంచెం మోటివేషన్ వస్తుంది, మరిన్ని వీడియోస్ మీ ముందుకు వస్తాను. ఓకేనా? ఇవాళ అయితే paneer masala curry ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేయండి. ఇందులో కొంచెం బటర్ తీసుకోవాలి. ఇలా బటర్ పెట్టుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పన్నీర్ మసాలా పన్నీర్ని మొత్తం ఫ్రై చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం బటర్ వేసుకొని రెండు వైపులా గోల్డెన్ ఫ్లేవర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకునే ఏంటంటే మంచి స్ట్రక్చర్ వస్తుంది, ఇంకోటి మంచి టేస్ట్ వస్తుంది, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఓకేనా? నేను ఏ విధంగా అయితే చేస్తున్నానో ఆ విధంగానే ఫ్రై చేసుకోండి. కొత్తగా చెప్పేది ఏం లేదు, మీరు కూడా ఎన్నో వీడియోలు చూసి ఉంటారు, ఎన్నోసార్లు paneer curry చేసి ఉంటారు, తిని ఉంటారు. బట్ ఈసారి నా స్టైల్లో ట్రై చేయండి. నేను చాలా వెరైటీగా చేస్తాను, మీకు తెలుసు కదా, నేను కొంచెం డిఫరెంట్. సో నేను వేరే విధంగా చేస్తాను, మీరు కూడా నా వీడియో చూసి కంపల్సరీ ట్రై చేయండి. కామెంట్ బాక్స్లో కంపల్సరీ కామెంట్ చేయండి, ఓకేనా? చెప్పుకోవడానికి పట్టుమని 10 ఫ్రెండ్స్ ఉన్నారు. సాయి, శివ, సీను, క్యాషియర్ సాయి కుమార్ కూడా, రాజ్ కుమార్, వీళ్ళందరూ వీడియోలు చూస్తారు, బట్ నో కామెంట్స్. కామెంట్ చేయండి మీరు, ఓకేనా? సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా సపోర్ట్ చేయండి. రే సాయి, కొంచెం సబ్స్క్రైబ్ చెప్పి నా ఛానల్ని. ఈ వీడియో చూసి నువ్వు చాలా నవ్వుకుంటావని, నువ్వు నవ్వుకోవాలంటే చెప్తున్నా నేను. రాజ్ కుమార్ బ్రో నీకోసం ఇది కూడా, ఓకేనా? ఈ వీడియో కోసం పన్నీర్ మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని బౌల్ ఇట్లా తిప్పదు, నార్మల్ తిప్పుకోవాలి. ఇట్లా నేను తిప్పుతున్నాను అంతే. ఇట్లా బౌల్ పెట్టుకొని ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న చిన్నగా ముందుగా మనం తరిగి పెట్టుకున్నాం కదా, ఆనియన్స్ ఉన్నాయి కదా, రెండు పెద్ద సైజ్ ఆనియన్ తీసుకున్నాను నేనైతే. పావు కిలో పన్నీర్కి 2 ఆనియన్స్ సరిపోతుంది. సో ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ఇందులో వేసుకోవాలి. ఆనియన్ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అవుతున్నప్పుడు ఇందులో ఆనియన్స్లోకి ఇప్పుడు యాడ్ చేయాల్సింది వెల్లుల్లి వేసుకోవాలి కొంచెం. ఈ రెండింటిని ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఇంత ఈ పాటి అల్లాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అల్లం కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని దీన్ని ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఫ్రై చేసుకుందాం. ఓ 2 మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాం. ఆనియన్ ఫ్రై అయ్యేంత వరకు మనము టొమాటో తీసుకొని దీన్ని పేస్ట్ చేసుకుందాము. ఓ మిక్సీ బౌల్ వేసుకొని మిక్సీ చేసుకుందాం. ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం. కొంచెం వాటర్ పోసుకోవాలి ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్ పట్టుకొని గ్రైండ్ చేసుకుని సరిపోతుంది. మనీష్ హాయ్ చూసారండి, టమాటో మిక్సీ చేయమంటే
ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ కోసం వెయిట్ చేస్తున్నాం. మయూర కిచెన్.
ఈ విధంగా గోల్డెన్ కలర్లో వస్తే సరిపోతుంది ఆనియన్స్, మరీ ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. చేసి పక్కన పెట్టుకోవాలి. ఇది ఆనియన్ని మిక్సీ జార్లో సర్వ్ చేసుకుందాం.
బంద్ కరుగా.
ఈ ఆనియన్తో పాటు కొంచెం పుదీనా, కొత్తిమీర రెండు యాడ్ చేసుకొని దీన్ని గ్రైండ్ చేసుకుందాం. మిక్సీ పట్టుకోవాలి మసాలాని, మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందాము కర్రీ కోసం. ఇలా ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత స్టార్ పువ్వు, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకులు, కొంచెం లవంగం, ఇలాచి వేసుకొని దీనిలో పెట్టుకోవాలి. ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న పన్నీర్ మసాలా యాడ్ చేసుకోవాలి. దీన్ని లో ఫ్లేమ్లోనే మసాలా నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో 5 నుంచి 10 నిమిషాలు మంచిగా లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఈ విధంగా మూత కవర్ వేసుకొని 5 నుంచి 10 నిమిషాలు లో ఫ్లేమ్లో మసాలాని మగ్గించుకోవాలి. మసాలా ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి పావు కిలో పన్నీర్కి 100 గ్రాముల పెరుగు సరిపోతుంది. 100 గ్రాముల పెరుగు యాడ్ చేసుకోవాలి. మసాలా విత్ పెరుగు మంచిగా మిక్స్ చేసుకోవాలి ఈ విధంగా. ఒకసారి పెరుగును మనము ఆనియన్తో పాటు యాడ్ చేసుకుని కూడా పేస్ట్ చేసుకోవచ్చు, లేకుంటే ఇలా పైనుంచి కూడా యాడ్ చేసుకోవచ్చు. మరొక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో మసాలాని మగ్గించుకుందాం. మసాలా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ముందుగా మనం 2 టమాటో పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ టమాటో పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలి.
యాడ్ చేసుకొని మరొక 5 నిమిషాల పాటు మంచిగా దీన్ని లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. మసాలా ఎంత మంచిగా ఫ్రై అయితే అంత రుచి వస్తుందండి. మసాలా ఫ్రై అయిపోయింది. ఈ విధంగా మంచిగా వాటర్ మొత్తం దగ్గర అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి స్పైసీనెస్ కోసం సమ్ మసాలాస్ యాడ్ చేసుకుందాం. రుచికి సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, నేనైతే 1.5 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ రెడ్ మిర్చి పౌడర్. దీన్ని ఒకసారి ఫ్రై చేసుకుందాం, కలుపుకోవాలి మంచిగా. ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. కొద్దిగా పసుపు యాడ్ చేసుకుందాం. వావ్, మసాలా స్మెల్ అయితే గుమగుమలాడుతుంది. అన్ని మసాలాలు మంచిగా చక్కగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ యాడ్ చేసుకుందాం. ఈ విధంగా ముక్కలు కట్ చేసి ఫ్రై చేసుకున్న పన్నీర్ ఇందులో యాడ్ చేసుకోవాలి. Actual paneer curry chicken mutton కంటే కూడా 10 రెట్లు దీనిలో ఎక్కువ ప్రోటీన్స్ ఉంటుందంట. సో మీరు కూడా ట్రై చేయండి, వారానికి ఒక్కసారైనా తినండి. పన్నీర్ చాలా మంచిది. యాక్చువల్లీ నాన్ వెజ్ ప్రియులకు కాకుండా వెజ్ ప్రియులు అయితే చాలా మంచిగా తినరు దీన్ని. వెజ్ తినే వాళ్ళకి ఇదే మటన్ కర్రీ, ఇదే చికెన్ కర్రీ. ఇందులో 1 గ్లాస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకుని ఒక్క 5 నుంచి 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుంది. paneer curry చూస్తేనే తినాలనిపిస్తుంది కదా, నాకు కూడా సేమ్. దీన్ని వేడి వేడి చపాతీ కానీ అన్నంలో కానీ వేసుకొని ట్రై చేసేద్దాం కర్రీ అయిపోయిన తర్వాత. ఇప్పుడు కొద్దిగా దీంట్లో గరం మసాలా యాడ్ చేసుకుందాం. ఆల్రెడీ మనం మసాలాలు వేసాం కాబట్టి కొద్దిగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది టేస్ట్ కోసం. కర్రీ మాత్రం గుమగుమలాడిపోతుందండి, చూస్తూనే తినాలనిపిస్తుంది కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకుందాం. అన్ని సూపర్ మార్కెట్లో ఈజీగా దొరికిపోతుంది ఫ్రెష్ క్రీమ్ అంటే.
అంతే అండి, paneer curry రెడీ అయిపోయింది. కొద్దిగా కొత్తిమీర పైన యాడ్ చేసుకుందాం. రెడీ అయిపోయింది. ఇప్పుడు కర్రీని విత్ చపాతీ కానీ అన్నంతో ఒక పట్టు పట్టేద్దాం. వావ్, paneer curry చాలా బాగా వచ్చింది కదా. దీన్ని ఏ విధంగా ఉందో ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాను మీకు. ఒక ప్లేట్లో రెండు చపాతీలు తీసుకున్నాను. తీసుకొని ఇందులో paneer curry సర్వ్ చేసుకుంటున్నా. మీరు కూడా చేసి తినండి, చాలా బాగా వస్తుంది. నేను తినేసి చెప్తాను ఏ విధంగా వచ్చిందో. వావ్, నిజంగా అద్భుతంగా వచ్చింది. ఒక్కసారి మీరు ట్రై చేయండి, తినండి. నచ్చకపోతే కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగా వస్తుంది. మసాలా స్పైసీ మస్తు వచ్చింది.